నాకు చిరకాలం పరిచితులుగా ఉన్నటువంటి మనోహర్ గారు, మరి స ఈ సభకు చేసినటువంటి సర్పంచులలో కొంతమంది పాత తరం వాళ్ళకి నన్ను గురించి తెలుసు. అయితే ఎక్కువగా చూస్తే ఇప్పుడు ఆ పాత తరం లేనట్లు కనిపిస్తుంది. ఒక పాయింట్ చెప్పాలి సార్. అరవైలో, డెబ్బైలో, ఎనభైలో పంచాయతీరాజ్, అందులో సర్పంచులు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు తయారు చేసే ఒక సంస్థగా ఉన్నది ఆ కాలం. అది పోయింది. అర్థమైందా? ఒక ఒక వ్యక్తి సర్పంచులో మొదలుపెట్టి మళ్ళీ అప్పుడు బ్లాకులను ఉంటాయి, అది ఇప్పుడు మండలుగా మండలుగా మారినాయి. ఆయన బ్లాక్ డెవలప్మెంట్ బ్లాక్ చైర్మన్గా అయి, ఆ తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ అయి మళ్ళీ ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు. ఇది ఉన్నది. ఇది ఇప్పుడు మారిపోయింది. అందువల్ల ఈ సర్పంచులు ఇక్కడ చూసినప్పుడు నాకు గుర్రం జోషువా రాసిన గబ్బిలం, గబ్బిలంలో ఆయన ఒకటి చెప్తాడు సార్, కర్మముననేమో దానికి ఈ కక్షి ఏమో, కర్మమున ఏమో దానికి ఈ కక్షి ఏమో, ఈశ్వరుని చేత రుజువు చేయింపవమ్మా. ఈశ్వరుని చేత రుజువు చేయటం అది తమ వల్ల అవుతుంది. అది గబ్బిలములో ఉన్నది. ఎందుకంటే ఇంతమంది ఉన్నారు, వ్యవస్థలో కొన్ని మార్పులు అటు ఇటు రావచ్చు. అయితే ఇక్కడ అనూహ్యమైనటువంటి మార్పులు వచ్చి ఉన్నాయి కాబట్టి అవి ఏమిటి అనేది అధ్యయనం చేసి అది చేయవలసినటువంటి అగత్యం ఉన్నది. ఇది ఒకటి. ఒక పాయింట్ ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఉత్తమ నాయకుల్ని సందర్శించే ఒక భాగ్యం నాకు కలిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వినోబా భావే అప్పుడు ఉన్నారు. ఆయన కలిసినప్పుడు ఏదో నాకే విధివశాత్తు ఆయన కలిశాను. ఆయన కూడా విధివశాత్తు ఈ పంచాయతీరాజ్ గురించే మాట్లాడినాడు. నాకు పంచాయతీరాజ్ గురించి ఏమీ తెలియదు. ఆయన చెప్పినటువంటి ఒకే ఒక విషయం మాత్రం మీకు చెప్పాలని నేను అనుకున్నాను. పంచాయతీ అంటే ఐదు మనుషులు కలిసి ఏక నిర్ణయం తీసుకోవటం. ఐదు మనుషులు కలిసి ఐదు నిమిష ఐదు లేకపోతే ఏడు నిర్ణయాలు తీసుకోవటం కాదు, ఏక నిర్ణయం తీసుకోవటం పంచాయతీరాజ్ అది అవుతుంది. అటువంటి ఒక వాతావరణాన్ని మీరు కలిగించ కలిగించాలా. ఇప్పటిదాకా మీ పంచాయతీల్లో మీ మెంబర్లతోనూ మీకు ఐక్యత సఖ్యత లేదంటే మీరు పోయి మళ్ళీ గ్రామాన్ని ఉద్ధరిస్తామనేది అయ్యే పని కాదు.
కనుక వినోబా భావే చెప్పినట్టు అక్కడ ఏకత్వం ఉండాలి. ఏది చేసేను కూడా సర్పంచ్ మాత్రమే చేయలేదు, ద గ్రామ panchayat is doing that work అనేది ఉండాలి ఒకటి. రెండవది, ఈ పంచాయతీరాజ్ చట్టం రెండు వందల పంతొమ్మిది దాన్ని డ్రాఫ్ట్ చేయే మహాభాగ్యం కూడా నాకు దొరికింది. పంచాయతీరాజ్ చట్టం రెండు వందల పంతొమ్మిది. ఇంకొకటి ఏంటంటే ఇప్పటిదాకా నా రికార్డు సర్వీస్లో ఎక్కువగా పనిచేసింది ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోనే. ఆ record still still remains unbroken. అందువల్ల అది దొరికి అది పంచాయతీరాజ్ చట్టంని పునర్ నిర్మాణం చేయటం అది జరిగిందన్నమాట. మిత్రులు వెంకటేష్ గారు చాలా ఉద్వేగపూర్వకంతో ఉత్సాహంతో మాట్లాడారు ఈ త్రీ ఎఫ్స్ గురించి, ఫంక్షన్, ఫంక్షనరీ, మరి నిధులు నిధులు విధులు, సిబ్బందులు ఉన్నాయని. దీని గురించి ఒకే మాటలో చెప్పాలంటే షేక్స్పియర్ నాటకంలో హ్యామ్లెట్ అని ఒక నాటకం ఉండేది, ఒకవేళ సార్కి తెలిసి ఉండవచ్చు. అది చాలా గొప్ప డ్రామా, ప్రపంచంలోనే గొప్ప డ్రామా. అందులో ఏమైందంటే ఒక ఒక చోట్ల చెప్తాడు, వర్డ్స్ వర్డ్స్ వర్డ్స్, శబ్దాలు శబ్దాలు శబ్దాలు. ఇలాగా చాలా వరకు దీని గురించి మా మాట్లాడినాము. ఢిల్లీ నుండి గల్లీ అంటాము తెలంగాణలో, మన భాషలో ఏంటంటే ఢిల్లీ నుంచి గల్లీ దాకా మాట్లాడాము. ఏం మాట్లాడామంటే ఎవరికి ఏం తెలియదు. ఇప్పటిదాకా అక్కడ రెండు రెండు అయినాయి. ఒకటి ఏమిటంటే డిపార్ట్మెంటలిజం. అడ్మినిస్ట్రేషన్లో ఒక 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 పదం శబ్దం వాడతాం సార్, దానికి పేరు డిపార్ట్మెంటలిజం. నే మీరు నన్ను చంపాలని అనుకున్నారు, నేను వేరే రకంగా వస్తాను మీ దగ్గర. ఇది జరిగిందన్నమాట. డిపార్ట్ ఎందుకంటే ఇరవై ఈ ఇరవై తొమ్మిది సబ్జెక్టుల్లో పంచాయతీలకు ఇవ్వాలని అది ఉంటే కూడా, రాజ్యాంగ చట్టంలో ఉంటే కూడా అది ఇప్పటిదాకా జరగలేదు. అది ఒకవేళ జరిగిందంటే మీరు అనుకుంటే అది వేమన చెప్పినట్టు ఉప్పు లేని కూర రుచి ఉండదు, పప్పు లేని అన్నం బలము లేదు. అక్కడ బలం లేని ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో మీరు అక్కడ ఇప్పుడు సార్ చెప్పారు, వెంకటేష్ గారు చెప్పారు, ప్లానింగ్ అనే దాని గురించి అధ్యయనం చేయటానికి కోసం కేరళకి వెళ్దామని. ఆంధ్రాలో ఏం చేశారంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఎంతమందికి ఎరువు ఇచ్చినారని మీ దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇందువల్ల మీకు ఏమవుతుంది చెప్పండి? మీరు ఆ బెనిఫిషియరీని ఎంపిక చేసిన మీది లేరు. ఆయనకి ఇచ్చినటువంటి డబ్బులు ఎంత డబ్బు పోయిందనేది అందులో నిధులు లేదు. ఇవన్నీ పోయిన తరువాత మీ దగ్గర ఒక ఒక ఐదు పేపర్లు పది పేపర్లు వచ్చింది, ఇంతమందికి ఇవ్వటం అయిందని. ఇది ఎక్కడ, ఇది ఏమి మన ఎలాగ చెప్పగలుగుతాము? ఇది ఈ డ్రామా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా జరిగింది సార్. ఒకవేళ మీకు కూడా తెలియవచ్చు, అది కూడా చెప్తాను నేను. వ్యక్తుల గురించి చెప్పను ఇక్కడ, అది సబబు కాదు కూడా. ఇంకొకటి ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై నుంచి వేరే ఒక ఇది కూడా, అంటే ఈ రాజ్యాంగ చట్టం రావటానికి ముందు అక్కడ కూడా ఇంకొక రకమైన డిపార్ట్మెంటలిజం జరిగింది. ఏమిటంటే ఈ జిల్లా పరిషత్తుల యొక్క అధికారాలని ఇది రద్దుపరచడానికి, ఆ తోక కట్ చేయడానికి కోసం ప్రణాళిక సమీక్షా మండలి అని ఒక ఇది వచ్చిందన్నమాట. ఆ ప్రణాళిక సమీక్షా మండలి వల్ల ఏమైందంటే మీరు చైర్పర్సన్ జిల్లా పరిషత్గా ఉండవచ్చు, అయితే మీరు చేసినటువంటి ప్లానింగ్ని అప్రూవ్ చే అప్రూవల్ చేయవలసినటువంటిది మీ జిల్లా పరిషత్ కాదు, ప్రణాళిక సమీక్షా మండలిలో పెట్టాల. అది పెట్టారు. ఈ ఈ రెండు కారణాల వల్ల ఆ మూడు ఎఫ్లు మూడు ఎఫ్లు అది కూలిపోయింది. ఇప్పటిదాకా ఏ కేరళ కేరళలో తప్ప మిగతా చోట్లలో అది అమలులో లేదు. ఇది నేను ఉన్నప్పుడు ఒక అప్పుడు జరిగింది, ఇప్పుడు జరుగుతుంది, ఇంకా జరిగిపోతుంది. ఏం చేస్తారు అంటే సరైనటువంటి నాయకులు ఉంటే అది జరగదు. లేకపోతే ఎవరైనా మొదలు ఏ ఏ సీఎం అయినను కూడా మొదటి దెబ్బ ఎక్కడ పడుతుందంటే ఈ సర్పంచుల పైన పడుతుంది. అది కూడా చెప్తాను. దెబ్బ అంటే ఏంటంటే ఫైనాన్షియల్. అప్పుడు సార్ అన్నాడు, ఢిల్లీ నుంచి వస్తుంది డబ్బు, ఆ డబ్బు ఇక్కడ సకాలంలో మీకు వెళ్ళాలి కదా. అరే బాబు నేను చచ్చిపోతున్నాను, నీళ్ళు కావాలంటే మీరు చనిపోయి పాతి పెట్టడానికి నీళ్ళు తీసుకొస్తే ఏమవుతుంది? ఆ మేరకు వస్తున్నటువంటి నిధులు సకాలంలో ఇక్కడ మీకు రావటం లేదు. లతీన్ భాషలో ఒకటి చెప్తారు సార్. లతీన్ భాషలో ఏమిటంటే సబ్లా ఫండమెంటో కడిత్ ఒప్పుస్ అని. అంటే ఏమిటంటే ఈ ఒక బిల్ బిల్డింగ్ ఉన్నదంటే దానికి, అంటే బిల్డింగ్ అంటే ఒక అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ అని అనుకోండి, దాన్ని కూల్చాలంటే ఏం చేయాలి, మొట్టమొదటి పునాదిని తీసేస్తే సరిపోతుంది కదా. ఆ పునాది అంతా ఇక ఈనాడు ఉన్నటువంటి వ్యవస్థలో గ్రామ పంచాయతీ అనేది నిజంగా గాంధీ కళలు కన్నట్టు లేకపోతే అంబేద్కర్ రాజ్యాంగం రాసినట్టు ఉన్నదంటే ఇప్పుడు ఆవిడ గారు చెప్పారు, మా ఊరికి ఇప్పటిదాకా రోడ్లు కూడా లేదని. నేను ట్రైబల్ ఏరియాలో రెండు రెండు మూడేళ్ళు పనిచేశాను. ఇంకా చూడండి, కొన్ని గ్రామాలకు పాఠశాలలు లేవు, ఆ నిధులు మళ్లించబడుతున్నాయి. Tribal sub plan, S C special component plan అని గట్టిగా చెప్తారు. అయితే అవి అక్కడ పోదు, జరిగేది అది. ఎన్ని దీనికి వేరే వేరే కారణాలు ఉండవచ్చు, నేను కారణాల లోపల వెళ్ళలేదు. ఒకప్పుడు ఏమైందంటే, నేను పంచాయతీరాజ్లో ఈ కమిషనర్గా ఉన్నప్పుడు చీఫ్ సెక్రటరీ నన్ను పిలిపించి పలానా దానికి నీ యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వమన్నారు. అక్కడ డబ్బే రాలేదు, నేను ఎలాగ యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇస్తాను సార్, నేను అది అటువంటి పని చేయనన్నాను. సీఎం దగ్గర చెప్తానన్నారు. సరే సీఎం దగ్గర చెప్పండి సార్, నేను కూడా వచ్చి సీఎం కూడా రెండు రెండు నాలుగు అని తెలుస్తుందిగా, ఆయన ఎలాగ ఒప్పుకుంటారు? అయితే అప్పుడు అక్కడ ఏమైందంటే, సరే చెల్లప్ప గారు మీరు సర్టిఫికేట్ ఇవ్వవద్దు, ఆయన వచ్చి చీఫ్ సెక్రటరీ మీరు ఆ సర్టిఫికేట్ ఇచ్చేయమన్నాడు, ఆయన ఇస్తానన్నాడు, అయిపోయింది. కనుక అలాగా ఉన్నప్పుడంతా ఆ సందర్భాలలో మీకు నిధులు రావటంలో డిలే అవుతుంది. అయితే నాయకత్వం సుస్థిరంగా ఉన్నదంటే డిలేలు ఉండవచ్చు అడ్మినిస్ట్రేషన్లో, అది తప్పదు. అయితే కొన్ని రెండు నెలలకు తర్వాత రావాల్సింది ఇంకా ఐదు నెలల తర్వాత వస్తుంది, జరిగేది అదన్నమాట. ఇంకా కొన్ని సమయంలో ఎలాగంటే మీ సబ్జెక్టులని వేరే వాళ్ళకి ఇచ్చేయటం. అక్కడ ఆ డిపార్ట్మెంటుకు ఏదో ఒక రెండు వేల కోట్లు ఉంటాయంటే పంచాయతీరాజ్ చట్టంలో క్లియారిటీగా ఉన్నది వాటర్ యూసర్స్ ఉన్నదంటే. అయితే గవర్నమెంట్ ఆ సమయంలో ఏం చేసింది, ఆనాడు ఉన్నటువంటి గవర్నమెంటు ఈ వాటర్ యూసర్ అసోసియేషన్ ఈ డబ్బు రెండు వేల కోట్లకు పైగా, ఎందుకంటే నాకు ఇప్పుడు డిపార్ట్మెంట్ను వదిలి ఒక పన్నెండేళ్ళు అయిపోయింది, ఆ రెండు వేలు పైచులకు కోట్లు ఆ నిధులన్నీ కూడా వాటర్ యూసర్స్ అసోసియేషన్ అని పెట్టి గోదా గోదావరి రివరు ఇక్కడ నుంచి అక్కడ ఆఖరికి అమలాపురం వెళ్ళేటప్పుడు అక్కడ ఏమి కనిపించదు అంటారు. ఇంకా రాజమండ్రి పక్కన ఉన్నటువంటి ఇంత పెద్ద గోదావరి అక్కడ సముద్రంలో కలిసేటప్పుడు చాలా చిన్నగా ఉంటుంది. సేమ్ థింగ్ ఇక్కడ ఆ వాటర్ యూసర్ అసోసియేషన్లో కూడా చాలా పెద్ద స్థాయిలో కరప్షన్ అయినాయి. మీకు మీరు చేయవలసినటువంటి పనులు, మీకు పనులు నేను చెప్పాడు కదా ఫంక్షనరీస్ అని, మీకు ఇవన్నీ ఉండి కూడా మీకు అది ఇవ్వకుండా వాటర్ యూసర్ అసోసియేషన్ అని ఒక కొత్త ఒక సంస్థని ఏర్పాటు చేసి అక్కడ పోయి అక్కడ నీరు కారిపోయింది. ఈ పాయింట్ కూడా ఏదో ఒక ఒక పెద్ద సంస్థ అనేటప్పుడు కొన్ని అవకతవకలు అక్కడక్కడ ఉంటాయి. దానికోసం ఏంటంటే రాష్ట్రం మొత్తం మీదట ఒక ఒకదాన్ని ఏర్పాటు చేయటం, లేకపోతే కూలగొట్టడం. చెక్ డ్రాయింగ్ పవర్, ఆ చెక్ డ్రాయింగ్ పవర్లో ఎంతమంది సర్పంచులు తింటారు మనం ఆలోచన చేయాలి కదా. దానికోసం రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ అందరి సర్పంచులకు ఆ check check power check drawing పవర్ని మీరు ఎలాగా విత్డ్రాయల్ చేయగలరు? కనుక ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఎవరు తప్పు చేస్తారో వాళ్ళని శిక్షించండి. రాష్ట్రం మొత్తం మీదట వీళ్ళకి చెక్ డ్రాయింగ్ పవర్ ఉండకూడదు అనేది అది తప్పు అనేది నా ఉద్దేశం, నా అభిప్రాయం కూడా. ఇక ఈ శానిటరీ వర్కర్స్ గురించి చాలామంది కొంతమంది మాట్లాడినారు, ఆడవాళ్ళ స్త్రీలు కూడా కొంచెం మాట్లాడినారు. అందరి గురించి మనం చెప్తున్నామే కానీ నా నాకు ట్రైనింగ్ ఇచ్చినటువంటి వాడు ఒక అద్భుతంగా చెప్పాడు. ఆయన చనిపోయినారు ఇప్పుడు, ఎంఆర్ పై అని సార్కి ఒకవేళ తెలుస్తుందేమో, ఆయన ఎంఆర్ పై అని చాలా రెవెన్యూ లాస్లో నిష్ణాతుడు. ఆయన ఏమ ఏమన్నాడంటే స్వతంత్రం రావటానికి ముందు సబ్ ఇన్స్పెక్టర్కు తహసీల్దార్కు అంటే సబ్ ఇన్స్పెక్టరు రెవెన్యూ ఇన్స్పెక్టర్కి తేడా ఉన్నదంటే అప్పుడు రెవెన్యూ ఇన్స్పెక్టర్కు అంటే చాలా గొప్ప. తెలంగాణ లాంటి అప్పుడు అప్పుడు నిజాం స్టేట్ పరిధిలో ఉన్నటువంటి దాంట్లో ఒక పిల్లకాయడు పుట్ట పుట్టినాడంటే నీ ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ లాగా జీవించాలని జీవిస్తారట. ఇది స్వతంత్రం వచ్చిన తర్వా తర్వాత ఏమైందంటే ఈ హెల్త్ ఇన్స్పెక్టరు స్టే స్టేటస్ ఉన్నది ఉన్నట్లు అలాగా ఉండిపోయింది. రెవెన్యూ ఇన్స్పెక్టర్ స్టేటస్ కొంచెం తగ్గింది, సబ్ ఇన్స్పెక్టర్ స్టేటస్ కొంచెం ఎక్కింది అనేవారు. ఇది అంటే మీరు అర్థం చేసుకోవాలా, నేను ఇంకా దా దానికి విశ్లేషణ ఇవ్వనక్కర్లేదు. అది ఇది ఉండకూడదు. ఎందుకంటే ఒక ఇండిపెండెంట్ నేషన్లో ఇది ఉండకూడదు. ఆయిల్ వాళ్ళు పవర్ వాళ్ళు, వీళ్ళ పవరు వీళ్ళు. అయితే అయితే ఇది దీంట్లో ఒకరి హఠాత్తుగా పైకి ఎలా రాగలుగుతారు? ఇంకా మళ్ళీ ఈ మండల్ వచ్చిన తర్వాత ఏమైపోయిందంటే పూర్వకాలంలో సబ్ ఇన్స్పెక్టర్ అంతా కూడా మండల్ తహసీల్దార్ దగ్గరికి వచ్చి వచ్చేటప్పుడు యూనిఫామ్తో వరాలా రావాలా, ఆ తర్వాత డిస్కస్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే మండల్లో స్థాయి కొంచెం తగ్గింది కాబట్టి ఇప్పుడు తహసీల్దార్ స్టేషన్కి వెళ్తున్నాడు.
స్థాయి ఏమీ తగ్గలేదు, వ్యవస్థలు మారినాయి. ఆ వ్యవస్థలో ఇటువంటిదంతా ఉన్నాయి. ఈ ఫంక్షన్స్ ఫంక్షనీలు ఇంకొకటి కూడా చెప్పి నేను ముగించుకుంటాను. ఇలా ఏమైందంటే, నేను ఉన్నప్పుడు ఈ టీచర్స్, పంచాయతీరాజ్ టీచర్స్ ఉన్నారు. పంచాయతీరాజ్ టీచర్స్ ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు గవర్నమెంట్లో కలిసిపోవాలని వీళ్ళ ఉద్దేశం. ఎందుకంటే పని చెప్పితేనే చేయక చేయకపోతే జీతం వచ్చేస్తుంది. ఇప్పుడు జిల్లా పరిషత్తులు ఉన్నారంటే జీతం వీళ్ళకి రావటం కొంచెం ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. ఎలాగా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీల డబ్బు లేకుండా ఉన్నదో అలాగే జిల్లా పరిషత్ కూడా ఆ పరిస్థితిలోనే ఉంటుంది కొన్ని చోట్లలో. ఇప్పుడు ఏమవుతున్నదంటే, ఇది నా దగ్గరికి వచ్చినప్పుడు నేను క్లియర్గా చెప్పాను, రాజ్యాంగ చట్టం ప్రకారంగా ఇది జరగదు, జరగనే జరగదని. దానిని ఇది చేసి తీరాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్లారు. అక్కడ అక్కడ నేను చెప్పినట్టే జరిగింది. ఈ రాజ్యాంగ చట్టం డెబ్బై మూడవ రాజ్యాంగ చట్టంలో క్లారిటీగా ఉన్నది కాబట్టి ఇది పంచాయతీరాజ్ టీచర్లు పంచాయతీరాజ్లోనే ఉండాలని, దీనికి ఇంత ఖర్చు పెట్టాలన్నా చట్టం క్లారిటీతో ఉన్నప్పుడు ఇంత ఇది అవసరం లేదు. ఈ ఎలక్ట్రిసిటీ బిల్ గురించి మాట్లాడారు, అది కూడా నేను మీకు తెలియపరుస్తాను. ఎలక్ట్రిసిటీ బిల్లు మీరు కట్టవలసినటువంటి బాధ్యత లేదు. అప్పుడు ఉన్నటువంటి ప్రస్తు ప్రభుత్వం ఏం చేసిందంటే డైరెక్ట్గా ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ బిల్లు కట్ట గవర్నమెంటే కట్టేస్తుంది, అది మీకు తెలియపరుస్తుంది. అయితే ఇప్పుడు మీరు చెప్పేది విని నేను చాలా బాధపడుతున్నాను. అదొకటి. ఇంకొకటి, now we are going to introduce a
ఒకసారి వివరించండి, electricity bill కట్టాల్సిన అవసరం లేదా?
sir sir గ్రామ పంచాయతీల తరపున, ఎందుకంటే గ్రామ పంచాయతీలు ఇప్పుడు కొన్ని సమయం నన్ను వాళ్ళు పన్ను రెండు వందల రూపాయలు ఉంటుంది సంవత్సరాలకి, లేకపోతే ఎక్కువ పోతే ఐదు వందలు ఉంటుంది. ఊరికి లైట్ పెట్టేటప్పుడు అది ఎక్కువ పెరుగుతుంది కదా. కనుక ఇటువంటిది ఉన్నది కాబట్టి గవర్నమెంటే డైరెక్ట్గా కట్టుతున్నది, గవర్నమెంటే డైరెక్ట్గా కట్టుతుంది. అది మీరు సో అది ఒకటి మీకు తెలియపరచాలని అనుకున్నా. ఇంకా మంచిగా కొంచెం ప్రోత్సాహం ఇచ్చడాని కోసం గవర్నమెంటు ఒక జిల్లాల్లో ఒక డజన్ గ్రామ పంచాయతీని ఎంపిక చేసి, ఇదే పద్ధతి నైంటీ ఎయిట్లో ఉన్నది, ఇదే పద్ధతి ఉన్నది. Best gram panchayat award also can be instituted, best gram panchayat.
గ్రామ సభ గురించి ఏమిటంటే, ఈ గ్రామ సభ ఈ చట్టం డెబ్బై మూడులో వస్తే, తొంభై నాలుగులో వస్తే కూడా దాన్ని అమలు పరిచింది నేను. ఈ గ్రామ సభ మీటింగ్ పెట్టాలా, పెట్టి తీరాలని. అయితే ఇంకా దాంట్లో ఒక వంతు పైకి వెళ్ళి ఇంకొకసారి చెప్తున్నాను, ఎలాగంటే తమిళనాడు ప్యాటర్న్ నేటికి అది కొంచెం మంచి స్థాయిలో ఒక అది, లేకపోతే కేరళ ప్యాటర్న్, ఈ రెండులో ఒకటి ఏదైనా మనం పాటించవచ్చు. ఈ డోనర్స్ ప్రొవిజన్ అని ఒక ఆవిడ గారు చెప్పారు, అది పంచాయతీరాజ్ చట్టంలోనే ఉన్నది. మీకు మీరు do donors ఉన్నారంటే మీ గ్రామ పంచాయతీ నుంచి పైన పో పోయినటువంటి వేరే రాష్ట్రాలకు లేకపోతే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళినటువంటి వాళ్ళు నిజంగా కొన్ని ప్రో ప్రాజెక్టు వాళ్ళు శాంక్షన్ శాంక్షన్ చేయవచ్చు. అది మీరు మీ ఉత్సాహంతో మీ మార్గదర్శనంతో జరగవచ్చు. అది ఒకటి మీరు చేయవచ్చు. లా ఆఖరికి ఒక పాయింట్ అంటే ఈ పీపుల్స్ ప్లాన్ గురించి మిత్రులు ప్రొఫెసర్ వెంకటేష్ చెప్పారు. ఇది ఇది కూడా మేము ఈస్ట్ గోదావరి జిల్లాలో ఇంట్రడ్యూస్ చేసాము. అయితే దానికి మా మినిస్టరే అడ్డుగా వచ్చారు. ఈలోగా నేను వేరే శాఖకు మారిపోయినాను. ఇది జరిగింది. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ఇచ్చేసినటువంటి ప్రజానాయకులకు నేను ధన్యవాదాలు అర్పి అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.